నమస్కారం, స్వాగతం చెబుతున్నాం మీ శివభక్తి యాత్రలో నాల్గవ రోజుకు. ఈరోజు మనం తెలుసుకుందాం శివుడు నీలకంఠుడు ఎలా అయ్యాడు. పురాణాల ప్రకారం ఒకసారి దేవతలు మరియు అసురులు కలిసి పాలసముద్రాన్ని మథించారు. లక్ష్మీదేవి, అమృతం, కామధేనువు వంటి అనేక దివ్య వస్తువులు అందులో నుండి వచ్చాయి. కాని మొదటగా బయటకు వచ్చినది ఒక భయంకరమైన విషం, అదే హలాహలం. అది చాలా విషపూరితమైనది. అందులో స్పర్శ చేసిన వారే చస్తారు. దేవతలు, అసురులు ఎవ్వరూ దాన్ని అడ్డుకోలేకపోయారు. అప్పుడు శివుని ఆశ్రయించారు. శివుడు భక్తుల రక్షణ కోసం ఆ హలాహలాన్ని తానే మింగాడు. అయితే విషం ఆయన కంఠంలో నిలిచిపోయింది. శరీరంలోకి పోనివ్వలేదు, బయటకు తీసిప్రేయలేదు. దీంతో ఆయన కంఠం నీలంగా మారింది. అప్పటి నుండే ఆయన పేరు నీలకంఠుడు. ఈ కథ శివుని త్యాగాన్ని, క్షమను మరియు లోకాన్ని రక్షించాలనే సంకల్పాన్ని తెలియజేస్తుంది. అసలైన దేవుడంటే ఎవరినైనా రక్షించగల దయామూర్తి. శివుడు విషాన్ని మింగాడు, కాని మనకు జీవాన్ని ఇచ్చాడు.